నమస్తే, welcome to E6TV news. Details చూద్దాం. భారతీయ రిజర్వ్ బ్యాంక్ రాబోయే Monetary Policy సమీక్షలో ముఖ్యమైన మ్యాక్రో ఎకనామిక్ అంచనాలను సవరించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వడ్డీ రేట్లపై నిర్ణయం ఏమొచ్చినా వృద్ధి అంచనాలు పెరగటం, ద్రవ్యోల్బణ అంచనాలు తగ్గటం దాదాపుగా ఖాయం అనే భావన మార్కెట్ నిపుణులదు. ఇక GDP బలంగా, ద్రవ్యోల్బణం మరింతగా మందగింపు. సెప్టెంబర్ త్రైమాసికంలో GDP వృద్ధి అంచనాల కంటే బలంగా రావటం, అలాగే ద్రవ్యోల్బణం ఊహించిన దానికంటే షార్ప్ గా పడిపోవటం వల్ల RBI తన అంచనాల్లో మార్పులు చేయబోతున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రస్తుతం 2.6%గా ఉన్న FY26 ద్రవ్యోల్బణ అంచనాను సుమారు 1.8 నుండి 2% తగ్గించే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. అదే సమయంలో GDP వృద్ధి అంచనా 7% పైగా పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక RBI గత కొన్ని సమావేశాల నుంచి ద్రవ్యోల్బణ అంచనాలను వరుసగా తగ్గిస్తూ వృద్ధి అంచనాలను పెంచుతూ వస్తోంది. భారత ద్రవ్యోల్బణ అంచనా వేయటం అత్యంత క్లిష్టం. ఉపరితల గవర్నర్ పూనం గుప్తా ఈ విషయాన్ని వెల్లడించారు. నవంబర్ 26న ఉపరితల గవర్నర్ పూనం గుప్తా మాట్లాడుతూ భారతదేశంలో CPIలో ఆహార ధరల వాటా భారీగా ఉండటం వలన ద్రవ్యోల్బణ అంచనా వేయటం మరింత క్లిష్టతరంగా మారిందని, అయినప్పటికీ ఎంపీసీలో వాడే అంచనాల్లో వ్యవస్థాత్మక వైఖరి అనగా బయ్యేస్ మాత్రం ఏమాత్రం లేదని అన్నారు. ఇక RBI ఇప్పటికే FY26 ద్రవ్యోల్బణ అంచనాను ఫిబ్రవరిలో 4.2% నుండి అక్టోబర్లో 2.6% తగ్గించింది. ఇంకా తగ్గించే అవకాశము ఉండేది. అక్టోబర్లో 0.25కి దిగిపోయిన రిటైలర్ ద్రవ్యోల్బణంలో ప్రధాన పాత్ర కూరగాయల ధరల వరుస 9వ నెల పడిపోవటమే. జీఎస్టీ రేట్ల తగ్గింపు కూడా CPIలో ఉన్న అనేక వస్తువుల ధరలను తగ్గించింది. ఇక Yes Bank ప్రధాన ఆర్థిక నిపుణుడైన ఇంద్రనీల్ పాన్ మాట్లాడుతూ నవంబర్, డిసెంబర్లో CPI 1% కంటే తక్కువగా వచ్చే అవకాశం ఉన్నందున RBI Q3 అంచనాలను కూడా మరింతగా తగ్గిస్తుంది. FY26 ద్రవ్యోల్బణ అంచనా 1.8% నుండి 2% వచ్చే అవకాశం ఉందని కూడా అన్నారు. ఇక GST రేట్ల తగ్గింపు, క్రెడిట్ వృద్ధి, పన్ను వసూళ్లు, ఆటో అమ్మకాలు ఆల్ పాజిటివ్. అయితే ఎగుమతులు మరియు టారిఫ్ ఒత్తిళ్లు హెడ్విండ్స్ గా ఉన్నాయి. ICICI Bank ప్రధాన ఆర్థిక నిపుణుడు సమీర్ నారాంగ్ మాట్లాడుతూ H1లో 8%గా ఉన్న వృద్ధి H2లో 7% మందగించిన FY26 మొత్తం వృద్ధి 7.5%గా ఉండొచ్చు. ఇది RBI అంచనా 6.8% కంటే బలంగా ఉంటుందని అన్నారు. ఇక మొత్తం దృష్ట్యా చూసుకున్నట్లయితే ద్రవ్యోల్బణం డీప్ మోడరేషన్ 1.8 నుండి 2%, వృద్ధి మరింతగా బలపడే అవకాశం ఉంది, అది కూడా 7%. ఇక RBI పాలసీ రేట్లపై విభిన్నమైన అభిప్రాయాలు కానప్పటికీ అంచనాల సవరణ దాదాపుగా ఖాయం.